Channel My School Bio. Welcome to our channel My School Bio. ఈరోజు నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ నుండి వ్యవసాయ ఉత్పత్తులు సవాళ్ళు అనేటటువంటి పాఠం నుండి బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, అధిక దిగుబడిని సాధించడానికి వ్యవసాయదారులు ముఖ్యంగా పాటించే పద్ధతులు. అధిక దిగుబడిని సాధించడానికి వ్యవసాయదారులు పా ముఖ్యంగా పాటించే పద్ధతులు. ఆప్షన్ వన్, అధిక దిగుబడినిచ్చే వంగడాలను ఉపయోగించడం. ఆప్షన్ టూ, అధిక దిగుబడినిచ్చే యాజమాన్య పద్ధతులను పాటించడం. ఆప్షన్ త్రీ, పంటలను పరిరక్షించే పద్ధతులను పాటించడం. ఆప్షన్ ఫోర్, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పైవన్నీ. సెకండ్ క్వశ్చన్, మొక్కలు తాము శోషించిన నీటిలో ఎంత శాతం నీటిని కార్బోహైడ్రేట్ల తయారీకి వినియోగించుకుంటాయి? మొక్కలు తాము శోషించిన నీటిలో ఎంత శాతం నీటిని కార్బోహైడ్రేట్ల తయారీకి వినియోగించుకుంటాయి? ఆప్షన్ వన్ పది శాతం, ఆప్షన్ టూ ఒక శాతం, ఆప్షన్ త్రీ ఐదు శాతం, ఆప్షన్ ఫోర్ రెండు శాతం. ఆన్సర్ ఆప్షన్ టూ ఒక్క శాతం. మూడవ క్వశ్చన్, నీటి వృధాను అరికట్టే పద్ధతులు. ఆప్షన్ వన్ బిందు సేద్యం, option two sprinkler system, option three పై రెండు, ఆప్షన్ ఫోర్ పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పై రెండు, బిందు సేద్యం మరియు స్ప్రింక్లర్ సిస్టమ్. నాలుగో క్వశ్చన్, క్రింది వాటిలో మొక్కలకి అవసరమయ్యే స్థూల పోషకాలు. క్రింది వాటిలో మొక్కలకి అవసరం అయ్యే స్థూల పోషకాలు. ఆప్షన్ ఇక్కడ ఏబిసిడి ఇచ్చి కింద ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏలో నైట్రోజన్, బి ఇనుము, C phosphorus, D potassium. A nitrogen, B ఇనుము, C phosphorus, D potassium. Option one A B C, option two A C D, option three A మరియు డి, ఆప్షన్ ఫోర్ బిసిడి. స్థూల పోషకాలు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం కాబట్టి option A C D. A C D వచ్చేసి మనకు ఆప్షన్ టూలో ఉంది కాబట్టి answer option two. Fifth question, క్రింది వాటిలో సూక్ష్మ మూలకం. క్రింది వాటిలో సూక్ష్మ మూలకం. A manganese, B boron, C zinc, D copper. Option one A B C, option two B C D, option three A C D, option four A B C D. Answer option four A B C D. ఇక్కడ ఇచ్చినట్టు అన్నీ కూడా స్థూల సారీ సూక్ష్మ పోషకాలే, మాంగనీసు, బోరాను, జింకు, కాపర్. కాబట్టి answer option four A B C D.
సిక్స్త్ క్వశ్చన్, వరి పంటకు కావాల్సిన ఎన్పికే కిలోగ్రామ్ ఫర్ హెక్టార్. వరి పంటకు కావాల్సిన ఎన్పికే అంటే nitrogen, phosphorus, potassium kilogram per hectare. Option one fifty six twenty two sixty seven అంటే fifty six nitrogen, twenty two phosphorus, sixty seven potassium. Option టూలో fifty six fifteen one forty six. Option three thirty four twenty two sixty seven. Option ఫోర్లో thirty six twenty thirty nine. Answer వచ్చేసి option three thirty four twenty two sixty seven. Thirty four twenty two sixty seven. చెరకు పంటకు కావాల్సినటువంటి N P K kilogram per hectare. Option one thirty four twenty two sixty seven. Option two fifty six twenty two twenty seven. Option three seventy eight twenty two forty five. Option four ninety seventeen two nought two. Answer వచ్చేసి option four ninety seventeen two nought two. Eighth question, నత్రజని వల్ల మొక్కలకి కలిగే ఉపయోగం ఏమిటి? నత్రజని వల్ల మొక్కలకి కలిగే ఉపయోగం ఏంటి? ఆప్షన్ వన్ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆప్షన్ టూ వాసన, రంగు, రుచి పెరుగుతాయి. ఆప్షన్ త్రీ పోషక పదార్థాలు వేగంగా శోషించడానికి. ఆప్షన్ ఫోర్ కొత్త ఆకులు పుష్పాలు వేగంగా వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కొత్త ఆకులు పుష్పాలు వేగంగా వస్తాయి. నైన్త్ క్వశ్చన్, ఫాస్ఫరస్ వల్ల మొక్కలకు కలిగే ఉపయోగాలు. ఫాస్ఫరస్ వల్ల మొక్కలు కలిగే ఉపయోగాలు. ఆప్షన్ వన్ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆప్షన్ టూ ఆప్షన్ టూ వాసన, రంగు, రుచి పెరుగుతాయి. ఆప్షన్ త్రీ వేళ్లు నేలలోకి చొచ్చుకుపోవడానికి, పోషక పదార్థాలు వేగంగా శోషించడానికి. ఆప్షన్ ఫోర్ కొత్త ఆకులు పుష్పాలు వేగంగా వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ వేళ్లు నేలలోనికి చొచ్చుకుపోవడానికి, పోషక పదార్థాలు వేగంగా శోషించడానికి. టెన్త్ క్వశ్చన్, పొటాషియం యొక్క పొటాషియం మొక్కలకు కలిగే ఉపయోగాలు. పొటాషియం వల్ల మొక్కలకు కలిగే ఉపయోగాలు. ఆప్షన్ వన్ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆప్షన్ టూ వాసన, రంగు, రుచి పెరుగుతాయి. ఆప్షన్ త్రీ వేళ్లు నేలలోనికి చొచ్చుకుపోవడానికి, పోషక పదార్థాలు వేగంగా శోషించడానికి. ఆప్షన్ ఫోర్ కొత్త ఆకులు పుష్పాలు వేగంగా వస్తాయి. ఆన్సర్ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. క్రిమికీటకాల నుండి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి ఆప్షన్ వన్.
లెవెన్త్ క్వశ్చన్, లెగ్యుమినేసి పంటలు వేయడం ద్వారా ఏ పోషకాలను నేలలో పునరుత్పత్తి చేయవచ్చు? లెగ్యుమినేసి పంటలు వేయడం ద్వారా ఏ పోషకాలను నేలలో పునరుత్పత్తి చేయవచ్చు? Option one potassium, option two నత్రజని, option three phosphorus, option four ఇనుము. ఆన్సర్ ఆప్షన్ టూ నత్రజని. పన్నెండవ క్వశ్చన్, ట్వెల్త్ వన్, మేక ఎరువులో నత్రజని శాతం కిలోగ్రామ్ పర్ టన్ను. మేక ఎరువులో నత్రజని శాతం option one four to seven, option two three to four, option three five to ten, option four five to seven. Answer వచ్చేసి option four five to seven kgs per ton. Thirteenth one, వేపపిండిలో భాస్వరం శాతం. వేపపిండిలో భాస్వరం శాతం option one five to six, option two one to two, option three one to three, option four five to six. Answer option two one to two kgs per ton. Fourteenth one, క్రింది వాటిలో ఏ మొక్కలను పచ్చి రొట్టెగా వాడుతారు? క్రింది వాటిలో ఏ మొక్కలను పచ్చి రొట్టెగా వాడుతారు? ఆప్షన్ వన్ జనుము ఉలవ, ఆప్షన్ టూ అవిష, ఆప్షన్ త్రీ అలసంద పెసర, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అవిష మొక్కలను నేలలో కలిపి దున్నడం వల్ల నేలకు లభించే నత్రజని కిలోగ్రామ్ పర్ టన్నులలో. అవిష మొక్కలను నేలలో కలిపి దున్నడం వల్ల నేలకు లభించే నత్రజని కిలోగ్రామ్ టన్నులలో. Option one eight point five, option two seven point five, option three six point two, option four four point five. Answer option four four point five. Sixteenth question, హెక్టారుకు ఎనిమిది నుంచి ఇరవై ఐదు టన్నుల పచ్చిరొట్ట ఎరువును ఎరువు పంటను నేలలో కలయదున్నినప్పుడు ఎంత నత్రజని నేలలోకి పునరుద్ధరించబడుతుంది? హెక్టార్కి ఎనిమిది నుంచి ఇరవై ఐదు టన్నుల పచ్చిరొట్ట ఎరువును నేలలో కలయదున్నినప్పుడు ఎంత నత్రజని నేలలో పునరుద్ధరించబడుతుంది? ఆప్షన్ వన్ డెబ్బై నుంచి తొంభై, ఆప్షన్ టూ డెబ్బై నుంచి ఎనభై, ఆప్షన్ త్రీ ఎనభై నుంచి తొంభై కేజెస్, ఆప్షన్ ఫోర్ నైంటీ నుంచి హండ్రెడ్, తొంభై నుంచి వంద. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ డెబ్బై నుంచి తొంభై కేజీల నత్రజని అనేది నేలలో పునరుద్ధరించబడుతుంది. సెవెంటీన్త్ వన్, రసాయనిక ఎరువు యూరియాలో నత్రజని శాతం. యూరియా బస్తాలు వేస్తారు కదా పంటలకి, ఆ యూరియాలో నత్రజని ఎంత శాతం ఉంటుంది? యాభై కేజీల బస్తాను వేసిరు అనుకోండి, దానిలో ఎంత నత్రజని భూమిలోకి చేరుతుంది అంటే ఆప్షన్ వన్ ఎనిమిది నుంచి తొంభై శాతం, ఆప్షన్ టూ పదమూడు శాతం, ఆప్షన్ త్రీ నలభై ఆరు శాతం, ఆప్షన్ ఫోర్ నలభై నాలుగు శాతం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ నలభై ఆరు శాతం. నలభై ఆరు శాతం అంటే యాభై కేజీల బస్తాలో ఇరవై మూడు కేజీల నత్రజని నేలలో పునరుద్ధరించబడుతుంది.
నేలలో చేరుతుంది. Eighteenth question, Sonora sixty four ఒక సోనోరా సిక్స్టీ ఫోర్ ఒక హైబ్రిడ్ వరి రకం, ఆప్షన్ టూ గోధుమ రకం, ఆప్షన్ త్రీ మొక్కజొన్న రకం, ఆప్షన్ ఫోర్ చెరకు రకం. Answer option one hybrid. Okay sorry sorry ఇది ఆప్షన్ టూ గోధుమ రకం. సోనోరా సిక్స్టీ ఫోర్ అనేది గోధుమ రకం, ఒక హైబ్రిడ్ గోధుమ రకం. నైన్టీన్త్ క్వశ్చన్, వరి సాగు చేసిన తర్వాత మినుములు వేరుశనగ పంటలను పండిస్తే ఏ తెగులు అదుపులో ఉంచవచ్చు? వరి సాగు చేసిన తర్వాత మినుములు వేరుశనగ పంటలను పండిస్తే ఏ పంట అదుపులో ఉంచవచ్చు? ఆప్షన్ వన్ వరి బ్లైట్ తెగులు, ఆప్షన్ టూ వరిలో టుంగురో తెగులు, ఆప్షన్ త్రీ వరి కాటుక తెగులు, ఆప్షన్ ఫోర్ బకనే తెగులు. ఆన్సర్ ఆప్షన్ టూ వరిలో టుంగురో తెగులు. ట్వంటీ క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్. దీంట్లో రెండు స్టేట్మెంట్లు ఉన్నాయి. ఫస్ట్ స్టేట్మెంట్ బంగారు తీగ, second statement I R eight. Option one first statement స్థానిక వరి రకం, రెండవది హైబ్రిడ్ వరి రకం. ఆప్షన్ టూలో ఫస్ట్ది హైబ్రిడ్ వరి, రెండవది స్థానిక వరి. ఆప్షన్ త్రీలో ఒకటిది స్థానిక గోధుమ రకం, రెండో హైబ్రిడ్ గోధుమ రకం. ఆప్షన్ ఫోర్లో ఫస్ట్ హైబ్రిడ్ గోధుమ రకం, రెండోది స్థానిక గోధుమ రకం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఫస్ట్ది స్థానిక వరి రకం, బంగారు తీగ అనేది స్థానిక వరి రకం, రెండోది ఐఆర్ ఎయిట్ అనేది హైబ్రిడ్ వరి రకం. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ వన్.